ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి కార్యక్రమాల లోపట ఈరోజు కొంత జాప్యం జరుగుతుంది. మీరు చేసే పనులు మెల్లగా నిదానంగా కొనసాగుతాయి. ధనపరంగా కొంత శుభవార్తను వింటారు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి నిర్ణయాలు మెల్లగా ముందుకు సాగుతాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ఈరోజు ఆలస్యమైనా కూడా కొంత శుభవార్తను వింటారు. ఈ రాశివారు, మేషరాశివారు ఈరోజు హనుమాన్ చాలీసా పఠించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు ధనపరంగా కొంత కలిసి వచ్చినా కూడా వ్యయం కూడా అదే స్థాయిలో పెరుగుతూ ఉంటుంది. మీరు ఈరోజు దేవాలయాలు సందర్శించే అవకాశం ఉన్నది. మీరు చేసేటువంటి పనులు మీకు గుర్తింపునిచ్చి సమాజం లోపట మీకు కీర్తిని పెంచుతాయి. గౌరవం లభిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగుల యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ధన రాబడి పెరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలు కూడా వస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబం లోపట సభ్యుల యొక్క సహకారం మీకు లభిస్తాయి. ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి విషయాలు ఈరోజు ప్రస్తావనకు వస్తాయి. మీ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ధన రాబడి కూడా పెరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్తగా మెదులుకోండి. ఎందుకంటే అనవసరమైనటువంటి పెట్టుబడులు మీ ముందుకు వచ్చే అవకాశం ఉన్నది.
దానిని ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.